కొత్త విషయాలేమీ కాదు. ముహూర్తం చూడడం విగ్రహారాధన కాదా? మంచి రోజు చెడ్డ రోజు అని చెప్పడం విగ్రహారాధన కాదా? ఏమండి, అవి విగ్రహారాధన కాదా? నేనదే చెప్తాను మీకు, చాలా సందర్భాలు చెప్పిన మాట ఇది. దేవుడు తాను కలుగజేసిన సృష్టి ఆయన మంచిది అని చెప్పాడు. ఆయన మంచిది అని చెప్పిన దానిని నువ్వెవరు చెడ్డది అని చెప్పడానికి? చెడ్డది అని చెప్పే హక్కు నీకెందు వచ్చింది? అది కాదా దేవునికి విరోధంగా వ్యతిరేకంగా మాట్లాడడం? అది కాదా? శత్రువు ఎలా ఉంటాడు? ఎడ్డమంటే తెడ్డమంటాడు. ఆయన మంచిదంటే నువ్వు చెడ్డది అంటున్నావు, కాదు ఇది చెడ్డది అని అంటున్నావు. మంగళవారం చెడ్డది అంటున్నావు, మంగళవారం రాకూడదు అంటున్నావు, మంగళవారం వెళ్ళకూడదు అంటున్నావు, చచ్చిపోయిన ఇంటికి వెళ్ళిన తర్వాత దీపం చూడాలంటున్నావు, మాట్లాడకూడదు అంటున్నావు, వాళ్ళని అంటుకోకూడదు అంటున్నావు, మైలు అంటున్నావు. ఇవన్నీ ఏంటి? ఇది విగ్రహారాధన కాదా? Is this not the worship of idol? ఇది కాదా వ్యర్థ దేవతలను ఆరాధన చేయడం కాదా? అదంతా విగ్రహారాధనే. ఎవరో ఎదురు రావాలంటున్నావు, పొద్దున్న లేచి ఎవరిదో మొహం చూశాను అంటున్నావు, ఈ రోజు లేవడంగానే ఎవరు మొహం చూశానా అంటున్నావు. ఎవరో మొహం చూస్తే నీకు కీడు జరిగిద్దా? అంటే నీకు మంచి జరిగితేనేమో ఆడి మొహం మంచిది, నీకు చెడు జరిగితేనేమో ఆడి మొహం చెడ్డది, ఆడి మొహం చెడ్డది. ఎంత దుర్మార్గం ఇది! పరిశుద్ధ వాక్యం సామెతల గ్రంథంలో ఏం చెప్తాడంటే, తోటి మనిషిని చెడ్డవాడు అని నువ్వు చెప్పినప్పుడు ప్రతిసారి కూడా నీ సృష్టికర్తను నువ్వు దూషిస్తున్నావు అంట. ఎవరిని విమర్శిస్తున్నావు నువ్వు? సృష్టికర్తను విమర్శిస్తున్నావు, దేవుణ్ణే విమర్శిస్తున్నావు నువ్వు. ఎంత పాపం అది, ఎంత విగ్రహారాధన అది. మనం పక్కనోడు చెడ్డోడు అంటున్నాం కానీ మనం చెడ్డోడు అన్న సంగతి మర్చిపోతున్నాం. చెడు పక్కనోళ్ళలో ఉంది, నీలో కూడా ఉంది. నువ్వు చెడ్డవాడివే, నీ పక్కనున్నవాడు కూడా చెడ్డవాడే. నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు. ఈ స్పష్టత మనకుండాలి. ఈ విగ్రహారాధన చేసేటువంటి వారు ఇటువంటి ఇదే విగ్రహారాధన జీవితం. పక్కనోడు చెడ్డోడని చెప్పడం విగ్రహారాధన కాదా? ఆలోచన చేయండి. మనకు తెలియని విగ్రహారాధన, తెలియని కాదు, మనము మనము ఆ విగ్రహారాధన మీద లేదా ఆ వ్యర్థ దేవత ఆరాధన మీద మనకి మోజు తగ్గల.